గాయస్, నేను చెప్పాను కదా చిన్న బిజినెస్ స్టార్ట్ చేస్తాను అనేసి, సో స్టార్ట్ చేశాను. అండ్ ఇదైతే నా ఫస్ట్ బ్యాంగిల్ ఆర్డర్ అన్నమాట. సో ఈ ఆర్డర్ ఎలా వచ్చింది ఏంటి అనేది అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను. సో ఎలా చేసుకోవాలి అనే ప్రాసెస్ కూడా మీతో షేర్ చేసుకున్నట్టు ఉంటుంది కదా అని చిన్న వీడియో అయితే క్యాప్చర్ చేశాను. సో చిన్న పిల్లల 7 ఇయర్స్ పాపకి ఒక టూ కట్ బ్యాంగిల్ తీసేసుకొని మంచిగా దాని మీద ఇలా గోల్డ్ కలర్ దారం చుట్టేసుకున్నాను, థ్రెడ్ చేసేసుకొని. ఆ తర్వాత రెడ్ కలర్ ఇంకా గ్రీన్ కలర్ మన స్టోన్స్ ఉన్నాయి కదా, ఏమంటారు ట్రయాంగిల్ స్టోన్స్, ఆ కుందన్ సతకబెట్టేసుకొని మధ్యలో 3 mm multi colour kundan round kundan అయితే యాడ్ చేసేసుకున్నాను. ఫైనల్గా లుక్ అయితే భలే అనిపించింది నాకు. ఆ గోల్డ్ థ్రెడ్ చుట్టాక నచ్చలేదు, కానీ ఈ కుందన్స్ పెట్టాక ఒక్కసారిగా లుక్ మారిపోయింది, భలే అనిపించింది. సో మీకు ఇలాంటి బ్యాంగిల్స్ కావాలి అంటే మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు. అది ఎలా అంటే కామెంట్స్లో పిన్ చేసేయండి. మీకు కావాలి అంటే నేను నెంబర్ పెడతాను. సో ఆ నెంబర్ ద్వారా మీరు ఇలాంటివి వాట్సాప్ త్రూ ఆర్డర్ చేసేసుకోవచ్చు. సో ఎంత బాగున్నాయి కదా, ప్రిటీగా అనిపించింది నాకు. ఫైనల్గా బ్యాంగిల్స్ అయితే రెడీ అయిపోయాయి. సో ఇవైతే సేల్ అయ్యాయి, ఎవరికి అయ్యాయి ఏంటి అనేది అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను అన్నాను కదా. సో ఆ పాప వేసుకున్నప్పుడు ఎలా అనిపించింది అనేది కూడా ఫొటోస్ అయితే అప్కమింగ్ వీడియోస్లో యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో మీకు ఎలా అనిపించింది ఈ బ్యాంగిల్ అనేది కూడా కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. సీ ఆల్సో, మీకు నచ్చితే subscribe.